ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భక్తులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులు అందరికీ కూడా జ్యేష్ఠమాస శుద్ధాష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య తిథుల యందున ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుందో మనము అందరినీ కాలభైరవ స్వామిని చల్లగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం. 1-6-2025 నుండి 30-6-2025 వరకు అంటే జూన్ మాసంలో ఉండబడినటువంటి వారందరికీ కూడా, పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో శుక్ర భగవానుడు సంచార స్థితి, వృషభ రాశిలో బుధాదిత్య రాజయోగము, రవి బుధ సంచార స్థితి, మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, సింహరాశిలో కేతు భగవానుడు సంచార స్థితి, కుంభరాశిలో రాహు భగవానుడు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారికి అష్టమంలో బుధాదిత్య రాజయోగం, రవి బుధ సంచార స్థితి ఉన్నప్పుడు దోషాన్ని ఎలా తొలగించుకొని ఐశ్వర్యాన్ని, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని ఎలా ఆకర్షించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదంలో కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది. రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి పంచమ స్థానంలో రాహు ఉండడం వలన వివాహ ప్రయత్నం చేసేవారికి యోగదాయకము, వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో ఉన్నతమైనటువంటి విజయం మీ సొంతమవుతుంది. కాకపోతే పిల్లలు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోగలగాలి. మీరు మీ తల్లిదండ్రులను, పిల్లల్ని మీరు అర్థం చేసుకోగలిగితే సమస్యలు వాటంతటికి వాడే తొలగిపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఆరవ స్థానంలో శని భగవానుడు ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు.
శనివారం రోజున ఎరుపు రంగు వస్త్రాలు వేయొద్దు. వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత చాలా అవసరం. అలాగే అష్టమి తిథి ఎందున మంగళవారము, శనివారం తిథుల ఎందున, అంటే శనివారము పూర్ణిమ తిథుల ఎందున నీటిలో దూకడాలు, అగ్నికి నిప్పుకు దూరంగా ఉండడము చాలా యోగదాయకం. సప్తమంలో శుక్రుడు ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, గృహాలు, బంగారు ఆభరణాలు, బ్యాంకు లావాదేవీలు యోగదాయకం. అష్టమంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వల్ల ప్రభుత్వ అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి. నోరు జారారా దానికి భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి ఉంటుంది. కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లు, బంధువులు, మిత్రులు, స్నేహితులు మీ యొక్క నోటి దుడుసుతో దూరమయ్యే పరిస్థితి ఉంటుంది. దీనివల్ల ధనాన్ని కూడా కొద్దిపాటిగా పోగొట్టుకునే పరిస్థితి అధికంగా ఉంటుంది. అన్నిటికన్నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యము. వేలకు తిండి, వేలకు నిద్ర, వేలకు ఆసనం, వేలకు ఔషధ సేవనం చేసేవారు చేయగలుగుతూ ఉండగలిగినట్లయితే పెద్ద పెద్ద సమస్యలు దూరమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. భాగ్యస్థానంలో గురువు, ప్రేమికుల మధ్య సయోధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండగలిగినట్లయితే మరో మైలురాయి మీరు దాటబోతున్నారు. అలాగే రాజ్యస్థానంలో కుజ భగవానుడు ఉండడం వలన వ్యాపారాలు, పెట్టుబడులు యోగదాయకం. ఏకాదశంలో కేతు భగవానుడు, ఇది పెద్ద అదృష్ట యోగం. అంటే మీరు ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నారో ఒక 5 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత ఇలా విజయాన్ని సాధించబోతున్నాము అనేటువంటిది మీరు ఒక ప్రణాళికాబద్ధంగా జీవితాన్ని ఏర్పాట్లు చేసుకోండి. ఉన్నతమైన విజయం తులారాశి వారి సొంతమవుతుంది. ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు ఆరోగ్యం కాపాడుకోగలగాలి. అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరుమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారందరూ కూడా ఎన్నో జాగ్రత్తలతో వీలైనంత వరకు సమయాన్ని, ధనాన్ని, నోటిని అదుపులో ఉంచుకోగలిగితే అద్భుతమైన రోజులు తులారాశి వారి సొంతమని చెప్పి గమనించాలి. ఈ జ్యేష్ఠ మాసంలో జూన్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మనం స్వల్పమైనటువంటి విధి విధానాలు పాటించడం వలన అద్భుతమైన విజయాలు మన సొంతమవుతాయని చెప్పి గమనించాలి. అలాగనే జ్యేష్ఠ మాసము జ్యేష్ఠపుత్రుడు కానీ జ్యేష్ఠపుత్రిక కానీ ఈ త్రిజ్యేష్ఠము వివాహానికి పనికిరాదు అని చెప్పి గమనించగలగాలి. అలాగనే ఇంటి యొక్క పెద్దబ్బాయి కానీ ఇంటి యొక్క పెద్దమ్మాయి కానీ ఈ జ్యేష్ఠమాసంలో కొన్ని అంటే వీళ్ళిద్దరూ కలిపి కొన్ని పనులు ప్రారంభించకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. వీలైనంత వరకు ప్రతి బుధవారం పూట ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు బుధహోర సమయంలో మౌనము, ధ్యానము, విష్ణు సహస్రనామ పారాయణము వినడం వలన మంచి బుద్ధి జ్ఞానం కలుగుతుంది అని చెప్పి గమనించగలగాలి. అలాగే శుద్ధాష్టమి, పూర్ణిమ, ఈసారి పూర్ణిమ బుధవారము జ్యేష్ఠ నక్షత్రం రోజు రావడం, అమావాస్య మంగళవారము Mrigashira ఆరుద్ర నక్షత్రంలో రావడము చాలా విశేషంగా భావించగలగాలి. కనుక ఇలాంటి కాల సమయంలో ఇంట్లో కాళభైరవ స్వామికి స్మరణ, కాళభైరవ స్వామికి అభిషేకము, కూష్మాండ దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన సకలమైనటువంటి రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. అలా కుదరలేనటువంటి వారు ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ యొక్క పేర్లపైన కాళభైరవ స్వామికి పూజ, కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయించి భగవంతుడి యొక్క ఆశీస్సుల్ని మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు మీకు అందజేసే ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఉదయము సాయంత్రము ఇలా శబ్దం చేయడం వలన అద్భుతమైనటువంటి మంచి బుద్ధి, మంచి జ్ఞానము, వ్యాపార అభివృద్ధి కలిగి ఉన్నతమైన స్థితికి చేరుకుంటామని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు కాళభైరవ స్వామి యొక్క హోమము, పూజ చేయించి మీకు జీవితకాలం విజయం సాధించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి పాత్రలో ఉంటుందని చెప్పి కూడా గమనించాలి. ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని సవివరంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగా డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. ఈ జ్యేష్ఠ మాసంలో అందరికీ శుభం, జయం, లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, పైన ఆల్ అనే బటన్ కూడా తెలియజేయండి. భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.